July పది రెండు వేల ఇరవై నాలుగు పర్వత శిఖర అనుభవం యొక్క రహస్యములు. నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయమొందెదరు, నీతో వాదించువారు మాయమై నశించిపోవుదురు. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదకొండవ వచనము. పదిహేడవ శిఖరము. మానవ మాత్రులముగా మనము అనేక భయములతో నిండియుందుము. క్రైస్తవ జీవితంలో అనేక కఠినమైన ఆటంకములను ఎదుర్కొనవలసి ఉన్నాము. ప్రతి భయము, ప్రతి కష్టము ఒక పర్వతం వలె అగుపించును. అది మన శోధనగా కానీ లేక పరీక్షగా, శ్రమగా భావించినప్పటికీ పదిహేను పదహారు వచనములలో మనకు గల వాగ్దానము, నీవు పర్వతములను నూర్చుదువు, వాటిని పొడి చేయుదువు, కొండలను పొట్టువలే చేయుదువు, నీవు వాటిని గాలించగా గాలి వాటిని కొనిపోవును. ప్రతి ఆటంకము అది ఎంత కఠినమైనదైనను సరే ప్రభువైన యేసుక్రీస్తునందలి విశ్వాసము వలన పూర్తిగా జయించగలము. బలహీనులైన విశ్వాసులు బలము గలవారగుదురు. దేవుని వాగ్దానములను కోరుకొనుట ద్వారా వారి జీవితములలోని ప్రతి ఆటంకమును ఎడతెగక జయించుచూ వెళ్ళెదరు. అపోస్తలుల కార్యములలో ప్రధాన యాజకుడు, అధికారులు శిష్యులను బెదిరించినప్పుడు వారు ప్రార్థించిరి. అంతటా ఆ స్థలము కంపించెనని అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు వచనాల్లో వ్రాయబడి ఉన్నది. వారు కొద్ది సంఖ్యలోనే ఉండిరి. అయితే వారు సహాయం కొరకు దేవుని మీద ఆధారపడి ప్రార్థించిరి. ఆ ప్రార్థన ప్రపంచమంతటిని కంపింపజేసింది. వారు ఆ పర్వతమును నూర్చనారంభించిరి. పై రూపములను బట్టి చూచినచో వారు సామాన్య మానవులే, కానీ దేవుని వశపరుచుకొనుట ఎట్లో వారెరిగి ఉండిరి. అట్లే ప్రతి విశ్వాసియు కక్కులు పెట్టబడిన పదునుగల క్రొత్తదైన నురిపిడి మ్రానుగా కాగలడు. మరియు ప్రతి పరీక్షలో దేవుడు అనుగ్రహించు విజయమును బట్టి సంతోషించగలడు. యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదహారవ వచనములో, ఇప్పుడు గ్రుడ్డివారు తమ దారిని కనుగొనలేరు. అయితే ఇచ్చట ఆత్మీయ సంబంధమైన గ్రుడ్డివారితో ప్రభువు, మీరెరుగని దారి గుండా నేను మిమ్మల్ని నడిపింతును, నన్ను నడిపింపనీయుడి, అప్పుడు మీరు మీ మార్గమును కనుగొందురు అని చెప్పుచున్నాడు. దేవుని హస్తమును పట్టుకొని ప్రతి స్థలమునందు సురక్షితముగా నడుచుట ఎంతో ఆశ్చర్యమైన అనుభవమై ఉన్నది. ఆశ్చర్యమును కలిగించు విధానములో దేవుడు మార్గము చూపించు సంఘటనలు జీవితంలో అనేకములు కలుగును. నీ జీవితంలో ఎన్నో క్లిష్ట పరిస్థితులు ఉండవచ్చు. నీవు అయోమయమైన స్థితిలో ఉన్నావేమో. ఏది తీర్మానించవలెనో నీకు తోచని పరిస్థితుల్లో దేవునికి మొర్రపెట్టి, ప్రభువా, నన్ను నడిపించెదనని వాగ్దానము చేసితివి గదా, నాకిప్పుడు మార్గమును చూపించుము అని అడుగుము. వెంటనే నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించుట నీవు చూడగలవు. సామాన్య విశ్వాసముతో ప్రభువును చేపట్టుము. అనేకమైన శోధనల గుండా, భయాల మధ్య నీవు వెళ్తున్న మార్గాలలో వెలుగులేక ఎక్కడికి వెళ్ళాలో తెలియని అయోమయ స్థితిలో ఉండిపోయావా? జయించుటకు ఇదే సరైన సమయము. ఆయన చేయి పట్టుకొని ముందుకు కొనసాగు, విజయం అనుభవించు. ఆమేన్. Praise the Lord.